ఓ మనిషి, ఇంకెంతసేపు నుసులతో ఇంట్లో ఆటలు నిసినట్టు గ్రామ సభ కాడికి పోవాలి, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నంట రా.
వస్తుంది వస్తుంది, ఓ హంగేసుకుంటున్నా. పోదాం పోదాం పా, పోదాం పా. యాళ్ళ కావచ్చు, అందరు రావచ్చు ఆడికి. పా, తీ, పా.
రా రా, ఒకటే నిసులతో ఎప్పుడు ఇంతే.
ఏ వస్తున్నానే అమ్మా, నువ్వు మన ఏదో పోరు నీది.
దేవుడా, మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు చూడు స్వామి. ఎట్లా ఎట్లా అయినా మాకు వచ్చేటట్టు చూడు.
తీసుకున్నావు పేపర్లు?
ఆ, తీసుకున్నా. అమ్మా, పిల్ల ఎదురైనా మంచిగా అవుతుంది కానీ ఈ కాకి ముఖం వదిలేదు అస్సలు ఇల్లు రాదు.
ఏమే?
కదా అంటున్నాడు.
ఓరి అమ్మ, ఎవరికి అదృష్టం ఉంటే ఆడికి వస్తుంది ఇల్లు, కానీ గామెదురు అయితే మనకేమవుతుంది నువ్వు?
ఏ రానుకున్నాడో నీకు తెలియదు కదా? చూసినా మన ముఖం దానికి ఎంత పలుకుందో, ఎట్లా అంటుంది. మనం కూడా పోదామా? అది ఎట్లా అయితే మనకి ఇల్లు రాదు, ఏం రాదు.
ఏం లేదు, అగిత పోదామే.
ఏమవుతున్నాడు?
ఆ? నువ్వు కూడా అంతకే ఉన్నావేమే.
ఓ అయ్యా, అది లోపల పోయినట్టుందిగా, మనం పోదాం పనాడు.
ఆ.
లేవు, మళ్ళీ అది తాసిలు చుట్టుకుంటుంది మనం.
పోదామా? ఈ అమ్మ ఏం తాశలో ఏమో, వెళ్ళిపోతే అయిపోగానే.
నాడు ఏం కాదు, నడు.
పోదామా? గేట్ పెట్టవా?
ఓ అయ్యా, ఓ అయ్యా, రా రా, ఆ తాసిల ముఖం మీ పోయింది, డబ్బులు పోదాం.
ఆ సతీష్, ఇక్కడ ఇంట్లో మీరు ఎంతమందికి వచ్చినాయా ఇక్కడ ఈ విలేజ్ లో?
ఆ సార్. సార్, ఈ వాడికి చూసుకుంటే మాత్రం ఇద్దరు ముగ్గురు వరకు వచ్చినాయి సార్. ఈ మే- ఈ ఇంటమ్మ కూడా వచ్చింది సార్. ఒకసారి ఈ ఇంటమ్మని మాట్లాడి పోదాం సార్.
మీరు ఏం పేరు అంటారు మీరు?
భూ- భూలక్ష్మతి, ఒకసారి రామ్మా బయటికి, సార్ వచ్చింది.
నీ పేరు ఏం పేరమ్మా? నీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందమ్మా?
మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినా కానీ మాకు ఇంట్లో ముగ్గురం ఉండాలి. మరి మాకు ఇయ్యాలి కాక ఇయ్యాలి కాక
ఇవాళమ్మా అదే వెరిఫికేషన్ లా మీ పేరు వచ్చింది. ఆ, మీరు ఎంతమంది ఉంటారమ్మా ఇట్లా?
ముగ్గురం.
ముగ్గురు ఉంటారు. మీ కారు ఉందా?
ఏది లేదు, ఏది లేదు, పొలం లేదు, ఏది లేదు, ఏది లేదు.
బైక్ ఉందా? మీ పేరు మీద ఏమన్నా పొలం ఉందా? ప్లాట్ ఉన్నాయా మీకు?
గడ్డి ఒకటే రేకుల రూమ్.
ఇది ఒకటేనా? సతీష్, మీకు ఏం లేదంట, నేను రాస్తున్నా, నేను నోట్ చేసుకో.
ఆ సార్. ఆ, ఓకే సార్. ఓకే సార్, నోట్ చేస్తాను.
సరే అమ్మా, రైట్.
మరి మాకు ఇది రావాలి సార్. ఇల్లు
ఖచ్చితంగా అమ్మ, ఖచ్చితంగా ప్రభుత్వం కూడా మీలాంటి వాళ్ళ గురించి పనిచేస్తుంది. నియంగా పేదోళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకే ఈ పథకాలు అంతాయి. భూములు వ్యవసాయంగా ఉన్న వాళ్ళకి పనిచేయాలి. నిజంగా ఇల్లు లేని వాళ్ళకు, రేకులు ఇంటి వాళ్ళకు, మన పెంకటిల్లు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయమ్మా. మీరు ఇబ్బంది పడద్దు, కన్ఫ్యూజ్ కావద్దు. మంచిదమ్మా, వస్తాం. ఇంకా ఊర్లో చాలా మంది ఎంక్వైరీ చేసి వస్తామమ్మా.
ఓకే అమ్మ, మీరు కన్ఫర్మ్ అయింది, ఏం బాధపడకు, సార్ తోటి మాట్లాడి ఇప్పిస్తాం. ఆ సార్, ఇంకా ముంగడికి వెళ్తే ఇంకా రెండు మూడు ఉన్నాయి సార్.
సతీష్, ఇప్పుడు ఆడ అయిపోయింది.
ఆ సార్,
ఇప్పుడు ఈ పాటలో ఇంకెంతమందికి వచ్చింది ఇల్లు ఇక్కడ ఏమన్నా?
ఈ వాడి చూసుకుంటే ఇంక ఇద్దరికి వచ్చింది సార్. ఈ లక్ష్మమ్మ నటమ్మ కూడా వచ్చింది సార్. ఈ ఇళ్ళ పరిస్థితి బాగుండదు. ఈమె ఫిలప్ చేస్తే ఈమె కూడా వచ్చింది సార్.
లక్ష్మ లక్ష్మమ్మ అంటే ఎవరా మేడం?
నేనే తోటకూర లక్ష్మి. నేనే.
తోటకూర లక్ష్మీనా? ఈమెకు చూడు, ఈమెకు వచ్చిందా ఇల్లు?
సార్ ఇగో ఇగో ఈమెకు వచ్చింది సార్.
ఓకే తోట లక్ష్మి, నీకు సొంత ఇల్లు లేదా ఆమె ఇంతకు ముందుకు?
ఇగో
లేదు
నీకు పొలం లేదా?
లేదు,
మీ కొడుకులకి ఏమైనా కాలు రూపాయలు ఉన్నాయా?
ఏం లేవు. కాళ్ళు కొడుకులు ఉంటే కొడుకులు అలాగే ఉంటారు, నాకెందుకు?
మరి కరెక్ట్ చెప్పాలి, ఎందుకంటే నువ్వు అబద్ధం చెప్పినా ఆధార్ కార్డులా తెలిసిపోతుంది.
వాళ్ళకు ఉంటే వాళ్ళకుంటే నాకు అవసరం లేదు, కానీ నేను ఇంట్లో ఉండా, నేను ఒకదాన్నే
ఇప్పుడు ఇల్లు ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఇల్లు అంతా కూలిపోయిందిగా మా, నీకు కన్ఫర్మ్ రాయాలి.
ఒక్కదాన్నే ఉంటా.
సతీష్, ఈ మీద కూడా కొద్దిగా నోట్ చేసుకో.
సార్ Okay sir.
నియంగా ఇల్లు లేని నిరుపేదలకి మనము ఖచ్చితంగా రాయాలి. వెళ్దామా? ఇంకేమైనా ఉందా?
లేదు సార్, ఇగో ఒక ప్రాబ్లం వచ్చింది సార్. ఈ పోచమ్మ ఆమెట చూస్తే ఊకే వస్తుంది ఆఫీస్ కాడికి, బాధ అనిపిస్తుంది సార్. అది రాదే, మళ్ళీ రేషన్ కార్డు బుక్ చేసింది సార్.
ఎవరు?
బుక్ చేసినా అంటుంది కానీ వచ్చిందా లేదా,
కాళ్ళు కాళ్ళు
ఏ సారు?
ఈయనైతే పేరు లేదు సార్.
మనకు అన్నీ చూస్తుర్రు, ఇండ్లు గిట్లు ఇస్తుర్రు.
అబ్బో, ఐదేళ్ళ సార్ రేషన్ కార్డు
అయ్యా ఓయా, నువ్వు ఆగవయా? ఎవరు తెలుసా?
జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి?
పేరేం పేరు? మా అమ్మని పేరేం పేరమ్మా?
పోచమ్మ
నీకు
నిఖిలా. నిఖిల్ అప్లై చేసుకున్నట్టు రాలేదా సతీష్?
చేసినాం.
అప్లై చేసినా అని అంటుంది సార్.
అరే రిజెక్ట్ ఏదో ప్రాబ్లంతో మీ సార్ రిజెక్ట్ అయినట్టుంది.
సారు, ఒక మాట, చిన్న మాట.
మరి ఇంకెప్పుడు వస్తుంది?
ఎవరైనా నువ్వు? నేను ఈడ హనుమన్వా?
అలా మనమని నేను అలా మనమని
నువ్వు దూరం ఉండు, తాగి మాట్లాడదు బాబా, కరెక్ట్ కాదు. దూరం ఉండు.
మరి కన్న తల్లికి అన్నం పెట్టినాడు, పిన్న తల్లికి బంగారు గాజు చేయిస్తాడు. ఏం కావాలంటే.
దూరం ఉందంటే ఐదేళ్ళ
ఒక్క నిమిషం మాకు సార్ బిజీగా ఉండు, కొంచెం ఒక్క నిమిషం ఆగు.
ఎండకు మేము సర్వే లేక అంత ఎంక్వైరీ లేక మా దమా ఖరాబ్ అవుతుంది.
పెళ్ళి
ఏంది ప్రాబ్లం ఏంది బాబు?
ఐదేళ్ళ సార్ నాకు రేషన్ కార్డు ఇస్తలేరు సారు నాకు.
నువ్వు పెట్టుకుంటే ఇస్తారు, మేమేం చేస్తాము?
పెట్టినా సారు, ఓట్లకు వస్తురు, ఓటు వేయించుకుంటూ రాస్తా అంటారు, పోతురు.
మాకు అవన్నీ మా ఓటర్స్ ముచ్చట అవన్నీ మాకు చెప్పొద్దు. నీ ఊరు సమస్య నువ్వు చూసుకో. నేను ఎంక్వైరీకి వచ్చిన ఫీల్డ్ మీదకి వచ్చి ఫీల్డ్ చెక్ చేసుకుంటున్నా బాబు, ఓకేనా?
ఏంది ఐదేళ్ళ సార్ నాకు రేషన్ కార్డు ఇలా మీరు ఇండ్లు ఇస్తారు మీరు
సరే బాబు, నేను రాస్తున్నా.
సరే
రాయి సారు.
పోషమ్మ మన్మన్ పేరు నేను రాస్తున్నా. సతీష్ నువ్వు నోట్ చేసుకో.
ఓకే సార్,
ఇది కూడా
రాయి.
ఓకే సార్.
బృహస్పతి, లక్ష్మమ్మ, ఈమె నిఖిల్ మూడు రాస్తున్నా.
పోచమ్మ సార్.
ఈమె రేషన్ కార్డు.
మీకు వచ్చిందా ఇల్లు?
వచ్చింది.
అయ్యా తాయి రావద్దు ఆఫీసర్, దానికి దూరం ఉండు.
మాకేది రాలేదు సారు, మాకు ఇల్లే మంచి లేదు మాకు.
మా చేతులు ఏం లేదు, అంతా మీద పైన ఉంది, మా చేతులు ఏం లేదు. మేము ఓన్లీ ఎంక్వైరీకి వచ్చేసినాం. పా సతీష్ వెళ్దాం పా.
Okay sir.
ఏడికి పోతురు తమ్మి?
అక్క గ్రామ పంచాయతీ కాడికి పోతున్నాం అక్క.
ఇల్లు గురించా? ఆడ ఇవ్వాలి రాస్తలేరు, ఆఫీస్ అన్నట్టు ఇంటి దాకా ఇంటికి వచ్చి రాస్తారట.
అవునా?
ఇంటింటికి వచ్చి రాస్తారట.
మేము మాడిపోదామని వెళ్ళాం అక్క.
నేను పోయి వస్తున్నా, ఆడ ఇవ్వాలి రాయరట. ఇంటింటికి ఆఫీసర్లు వస్తారు, ఇంటికాడనే రాస్తారంట.
పోదాంపా, ఇంటికి పోదాంపా.
సతీష్ అక్కడ వార్డు అయిపోయింది.
సార్, సార్
ఈ వార్డు వరకు వస్తుందా ఏమన్నా? మరి ఇల్లు ఏమన్నా?
లేదు సార్, ఆ వార్డులో చాలా మంది ఉండే ఇందిరమ్మ ఇల్లులు వచ్చిన వాళ్ళు. ఈ వార్డులో కొంచెం ఇబ్బంది ఉంది సార్ ఇందిరమ్మ ఇల్లు అది. సార్
రాలేదు సార్. ముగ్గురు అయితే ఇద్దరు చచ్చిపోయారు, ఒక్కడే ఉండు. ఒక్కనికి ముగ్గురు ఆడపిల్లలు. ఏం లేదు, కూలి నాలు చేసుకుంటాడు, బతుకున్నాడు. మేము కూడా ఏం చేస్తలేము, మాకు రెక్కలు లేవు, కాళ్ళు లేవు నాయన. నా కొడుకు ఒక్క ఇల్లు రాయట.
ఇల్లు. మీ కొడుకు పేరు ఏం పేరు అమ్మా?
లక్ష్మయ్య.
లక్ష్మయ్యనా? లక్ష్మణు. అయితే లక్ష్మయ్య మంచిగా ఉందమ్మా. మరి పెద్ద మనిషికి ఏమన్నా భూమి జాగా ఉందా?
భూమి లేదు, ఏం లేదు. ఆయన కూడా నాలుగు ఉంటే అమ్ముకున్నాడు.
మీకేమన్నా బంగ్లా?
ఏం లేదు.
కారు ఉందా ఏమన్నా? కారు బోరు ఉన్నది ఉన్నట్టు చెప్పు.
లేదు,
నువ్వు అవుతా మాన్యం కానీ.
నాకు కారు లేదు, ఏం లేదు. కాకుంటే కూలీలు చేసుకొని ఒక పైన అసలు ఒక బండి తెచ్చుకుండు, ఒక బండి మీద అక్కడిక్కడ తిరుగుతాడు. నా కొడుకు కూలినాలి పోతాడు.
అయితే నేను ఎందుకంటున్నా అంటే ఉన్నోళ్ళు కూడా లేవని చెప్తుర్రు ఇప్పుడు, లేనోళ్ళు ఉన్నాయని చెప్తున్నారు, అంత ఇబ్బంది పెడుతున్నారు. నేను ఉన్నది అడుగుతున్నా, ఆధార్ కార్డు పెట్టేట ప్రకారం పెట్టేట్టు వస్తుంది, అర్థమైందా? సరే నువ్వు లేదంటున్నావు కదా సతీష్, ఏ పేరు? లక్ష్మణ్ ఇలా కొడుకు పేరు. నేను రాసిన, నేను ఆల్రెడీ అండర్లైన్ చేసిన, ఇలా చూసుకో సార్ వెరిఫికేషన్. ఆల్రెడీ ఫీల్డ్ మీకు వచ్చినాము, మేము బరాబర్ వచ్చినాము, నేను చూసినాం, ఇల్లు కూడా అనామతమే ఉంది, నీకు ఏం బాధ లేదు, మేము రాస్తాము. వాళ్ళ ఆధార్ కార్డు చూస్తే పొలం ఉన్నా ఇల్లు ఉన్నా కారు ఉన్నా తెలిసిపోతుంది. ఇలా అది తమాం ఏం లేని వాళ్ళకి, బీద బీదలకి. సరే సరే అమ్మా, సరే, ఏం బాధపడకు, బాధపడకు.
బంద్ చేసారు సారు.
సరే సరే సరే, బాధపడకు Satish.
Okay okay sir.
అన్న ఎడికి
ఏది గ్రామ పంచాయతీ కడుగుతామే.
గ్రామ పంచాయతీ కాడికా?
మూసుకొని నడువు, ఇంటికి అందరికి ఎందుకు చెప్తున్నా? తోపంట పోయేటోళ్ళకి సిగ్గులే శరం. ఇంటి నాటు మూసుకొని
ఏమైంది నీకు?
మనకి ఎలా తిప్పురా
బాధ ఉందేమో నీతోటి.
చక్కగా నడవనికి వస్తాయి రోడ్ పంటే.
ఏమైంది నీకు? అట్లా చేస్తావు మొత్తము?
మనం పోలేదు ఆడవారికి ఎండలో వాళ్ళు కూడా పోరు, అరిగిపోతారా కరిగిపోతారా? మానమే పెట్టలే నీకు దేవుడు ఇంత కూడా.
యాదనా అది పోయి మనము డబుల్ బెడ్రూమ్ అని రాపిద్దాం. నాకేం లేదా నీకేం లేదా చెప్పు ఏమే.
పోదాంపా గ్రామ పంచాయతీ కాడికి.
పోయేద్దాం దా.
అమ్మా ఇప్పుడు ఇప్పుడు రాబోయే సినిమా నాడికి ఎవ్వరు లేరా?
అవునుగా, ఇవ్వలేరుగా ఎండలో పడేసి అందరు.
మేడం వచ్చిందని పోయిందట, మరి ఎట్లా చేద్దాం ఇక అమ్మ?
మరి ఇంకా ఎవరు రాస్తారో ఏమో తెలియదు.
అవి రానైతే రాకపోని ఎవరెవరు సంగతి చూసుకుంటా తెల్ల పూల ఉన్న వాళ్ళకే రాస్తారు యాదనాది, మనకే రాసి పడవుతారు.
అవు, అంతే మరి, కరెక్ట్ అది. ఇక ఆడికి పోయి మనకి నిలబడితే పది రూపాయలు దొరుకుగా.
దొరుకు అది కూడా కొట్టుకొని రా వచ్చింది వచ్చినా పోతుంది కానీ పోయి అనవసరంగా వేస్ట్ అయిపోయింది.
అవును,
ఏం చేయాలి అమ్మ? నాకైతే ఇప్పుడు ఇల్లు గుల ఆ ఇల్లు గుల కొడదా గుల కొడదామని నేను పోయినా నేను.
ఏ తిరిగి తిరిగి రాయిస్టకు వచ్చింది.
ఆడికి పోతాకలా ఏముంది, ఆమె జరసేపు ఆగు, రెండు రోజులు ఆగు, మూడు రోజులు ఆగు అంటుంది. నేను ఆనే ఉన్నా, ఇది ఈయనే ఉంది.
అదే.
ఆడిదాకా పోయి కూడా తానే వస్తుంది. మాకు వాళ్ళు ఇస్తారు, మా దగ్గర ఏముందని
ఏమో గుల్కుట చూసాలావా?
ముఖాలు చూసి బొట్లు పెడతారు. మరి ఆ డబల్ బెడ్రూములు కూడా ఎవరికి రాసిర్రో ఎవరికి ఇస్తారు.
ఏ అమ్మ ఆడికి పోయితే ఏముంది, అప్పుడు అనవసరంగా పోయినావు నువ్వు. పోయి మూడు సార్లు పోయి మూడు సార్లు వచ్చిన ఇలా వచ్చింది మేడం అంటే అవి మనకెందుకు వస్తాయిదా? ఎవరికి ఇస్తారో ఎవరికి పోతాయి అవి? ఆ తెల్ల పుల్లోనికి అవి వస్తాయని అవి మనకు రావు, అవి పాడైపో. పా పదపా
మనాటి గారు గొర్రె ఎక్కడ ఇస్తారు పోయి వేస్ట్ అయింది ఆడికి పోయవచ్చు.
పా. ఈ అమ్మ ఏం చేద్దాంపా.
బావా నమస్తే.
నమస్తే నమస్తే ప్రవీణ్, ఇక్కడ వస్తున్నావు?
ఏడికి పోయి వస్తారు బావు?
ఏ ఒక గ్రామ పంచాయతీ కాడికి పోయినాము, ఇందిరమ్మ ఇల్లు రాస్తురంట. పోయినామాడ ఊళ్ళేరు ప్రవీణ్.
ఆడ ఎవ్వరు లేరు బావా, ఆఫీసర్లే ఇంటింటికి తిరిగి రాస్తుర్రంట.
అవునా?
ఆ
అరే మాకు ఊళ్ళే పక్క ముచ్చట, ఎండల పడి వచ్చినాము.
అయ్యో పో ఇంటికే రావచ్చు, అక్కడనే పోయిర్రు ఇంతకు ముందుకు ఆఫీసర్లు మీ ఇంటి సైడే.
సరే అన్న, మరి పోయేసొస్తాంతి నడు.
సరేరా, సరే బావా.
పోయేస్తాం ప్రవీణ్.
అమ్మ అమ్మ ఎంత బద్మాష్ చూసినా తొవ్వల కలిసినా కానీ గింత కూడా సంగతి తెలియని ఇళ్ళలోకి వస్తురని
అవునే, ఆ అంజిగాడు కూడా ఏదో చెప్దాం అనుకుండు.
ఆ బద్మాష్ చెప్పనీయలేదా మరి?
చెప్పనీళ్ళు చెప్పనీళ్ళు అమ్మో గిట్లుంటారా మా ఆడవాళ్ళు మీరు?
ఓ నువ్వు అంటివే ఇంకా వెళ్ళేటప్పుడే వెళ్దామని అందుకే వద్దని చెప్పిన నీకు.
ఏ ఇక నేనే అనుకున్నా, ఇక ఇంటి ఇరుగు పొరుగు వాళ్ళం కదా మంచిగా ఉండాలని అనుకున్నా.
దానికి అట్లా ఉండదు. కుళ్ళు ముఖం.
ఇలాంటి ఎండ కూర్చున్నామ్మా.
ఇక్కడ కూర్చోండి సార్.
అమ్మా ఏం పేరమ్మా నీ పేరు?
Geetha sir, Geetha sir.
పేరు గీతనా? సతీష్
Geetha Anjaiah sir, Geetha Anjaiah sir.
Geetha అంజేనా?
ఉమ్, ఉమ్.
ఓకే. రుక్కమ్మ, మంగమ్మ, పెంటమ్మ, వైష్ణవి, జానకి,
Sir Janaki మాకు సొంత ఇల్లు ఉంది సార్. సార్ జానకి మాకు సొంత ఇల్లు ఉంది సార్.
నీలమ్మ, రాములమ్మ, పుష్పమ్మ, అందరు క్వశ్చన్ మీరు అప్లై చేసుకున్నట్టు రామా?
చేసినాం సార్.
చేసేందుకు రామా పేరు రాలేదా?
ఆమె ఇంకా సొంత ఇల్లు ఉంది, ఆమెకు వచ్చింది, మాకు రాలేదు. మీరు ముఖాలు చూసి పొట్టు పెడుతున్నారు సార్, ముఖాలు చూసి పొట్టు పెడుతున్నారు సార్.
మేము మేము మొఖాలు బొట్టు పెట్టమమ్మా, మేము ఆఫీసర్ అమ్మా. నీకు ఇంత మంచి ఇల్లు నీకు ఎట్లా వస్తామో పెట్టుకున్నా?
ఇది రెంట్ సార్, రెంట్ గొప్ప మాది కాదు.
ఇది మాది కాదు సార్.
ఆ వేలు రోజు నెట్ కడుతున్నాము.
మీ ఆధార్ కార్డులు అనేసి పోయి మీ సేవ సబ్మిట్ చేయాలి. మీరు మమ్మల్ని ఏమనలేదు. ఎవరికి అప్లై చేసుకుంటే వాళ్ళకి లిస్ట్ వచ్చింది అంటే మీరు లిస్ట్ తీసుకొచ్చినాం.
సార్ సార్ ఇగో నా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు అన్ని ఇచ్చినాం
పైసలు ఇచ్చిన వాళ్ళకే ఇస్తారు సార్ ఇల్లులు.
ఎవరు ఇచ్చిరమ్మా?
సార్ మేము.
ఎవరు ఇచ్చిన పైసలు ఇచ్చిన వాళ్ళకు?
మీ అందరూ అంతే సార్, మొక్కలు చూసి బొట్టు పెడితే పైసలు ఇచ్చిన వాళ్ళకి ఇల్లు ఇస్తారు.
అట్లా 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 మాట్లాడేది తప్ప అది, అట్లా మాట్లాడేది తప్ప అది.
గీత గీత జరాగే నేను మాట్లాడతా సార్. ఇగో నేను డాక్యుమెంట్ వేయలే అని మీరు అంటారు. ప్రతి ఒక్కటి రేషన్ కార్డు పెట్టినా, మా ఇద్దరు ఆధార్ కార్డులు పెట్టినా, మాకు కనీసం కరెంటు బిల్లు కూడా లేదు సార్. మేము ఈ ఇంటి వాళ్ళతో చేసుకొని ఆ కరెంటు బిల్లు కూడా పెట్టినా. మాకు ఏమున్నాయని ఇస్తలేరు సార్ మీరు. పక్కింటి వాళ్ళకి ఏమో అన్నీ ఉన్నాయి, పొలం ఉన్నది, మా గుట్ట భూమిలోనే ఉన్నాం సార్ మేము.
చూడ ఆంజనేయులు, మేము ముఖాలు చూసి బొట్టు పెట్టేది ఎవ్వరికి ఉంటుంది.
సార్ సార్
నువ్వు ఎట్టేట దరఖాస్తు పెట్టుకున్నావు, దరఖాస్తు ప్రకారం వస్తుంది. కానీ ఏమైందా గయ్యాలు తల్లాడు ఒకటే పనికి కయ్య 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 కయ్య
సార్ మరి అట్లనే చేసారు, మాకేం లేదు.
ఓ అమ్మ ఓ అమ్మ, నేనేమంటున్నా అంటే ఒక నిమిషం ఆగు.
మరి సో
సారు పొద్దున్న నుంచి ఎంత కష్టపడి సర్వే చేస్తున్నా అంటే మీ మన కోసం, మన ప్రజల కోసమే కదా, మీకోసం కూడా సర్వే చేస్తుండు.
మరి మాకు ఇల్లు రాలేదు సార్, అందుకే మాకు కోపము.
మీకు అదే మీ పేరు చూసే చూస్తున్నాం, లేకపోతే మళ్ళీ ఒకసారి దరఖాస్తు
గీత గీత
అయ్యా
పెడితే అవుతుంది.
నేను ఒక మాట చెప్తాను సార్.
అమ్మ, నువ్వు కయ్య కయ్య తగ్గుతున్నా షో పోతుంది, ఏం తగ్గుతున్నావు ఇట్లా?
సార్ సార్ నేను ఒక
సరే సార్.
మేము
సార్ నేను ఒక మాది ఒక విన్నపం సార్.
చెప్పండి.
ఇగో నాకు ఒక గుంట భూమి లేదు సార్, రేషన్ కార్డు కూడా లేదు సార్ నాకు.
సరే,
మొన్న మొన్న వచ్చింది నాకు రేషన్ కార్డు. మీరు దయచేసి నాకు ఇందిరమ్మ ఇల్లు సాక్ష్యం చేయండి సార్. సెకండ్ విడత నన్ను చేయండి సార్. మీకు దండం పెడతా సార్.
నేను చేసే
ఇగో మీ నా అధికారుల దగ్గరికి పోలేను సార్, మీరు ఇంటింటికి తిరుగుతున్నారు
ఆంజనేయులు, నేను చెప్పేది ఏంటంటే నువ్వు పెట్టుకో, దరఖాస్తు పెట్టుకో, ఆ గ్రామ పంచాయతీలు ఇచ్చినా ఇచ్చి వచ్చినాక మీ అంతా వెరిఫికేషన్లో మీ పేర్లు వస్తాయి.
సార్. సార్ sir sir sir
నా చేతిలో ఏం లేదు, అది నియంగా పేదోళ్ళకే వస్తుంది. ఒకటి మనం ఏమేం ల్యాండ్ ప్లేట్ చేసే ఒక్కరేం పెట్టుకున్న వాళ్ళకి వస్తుంది, నియంగా అర్హులకే వస్తుంది.
sir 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 sir
మేము చేసే మేము మీ గురించి కష్టపడి ఫీల్డ్ మీదకి వచ్చి ఎంక్వైరీ చేస్తున్నాం, ఇలా ఉందా లేదా అని కూడా మనం పంపించాం, మేము చెక్ చేస్తున్నాం.
sir sir
ఇక మీరు మనిషికో రకంగా అక్కడ కాలనీకి పోతే గాల్లో గిలో పన్నెండు రకాలు మాట్లాడుతున్నారు.
sir
ఇట్లా మాట్లాడుకుని మీరు చేసుకోరు, అప్లై చేసుకున్నాక రాకపోతే నేనేం చేయలేను. మీకు ఉన్నట్లే ఆధార్ కార్డు కొడితే అంత వచ్చేస్తుంది డీటెయిల్స్.
sir sir sir
అర్థమైందా? సరే, మంచిగా వస్తాం మరి. ఓమా జాగ్రత్త, నువ్వు కయ్య కయ్యగలుగుతున్నావు మా మేమేం నీళ్ళేమో నీళ్ళ కంటే ఎక్కువ చేసింది, ఇక నేనేం తాగుతా నీళ్ళు?
sir sir నీళ్ళు తాగుకోండి సార్, నీళ్ళు తాగు. ఎన్న ఎన్న ఉంటారు సార్ నీళ్ళు? ఏం లేదు సార్, నీళ్ళు.
అమ్మో అమ్మో, మా నీళ్ళు పోమ్మా సతీష్, మనం వెళ్ళిపోమ్మా, నీళ్ళు గీళ్ళు ఎందుకో అమ్ము. ఈరోజు పెట్టుకున్నాం
అట్లా మాట్లాడొద్దే ఆఫీసర్లతోటి.
మరి వాళ్ళు అంతకే ఎవరు మరి మనకి ఇల్లు ఇస్తారు? మన పేరు రాలే అంటున్నాడు, కాదు పేరు పేరు వచ్చింది అంటారు.
వాళ్ళ చేతులు ఉన్నా అదే ప్రభుత్వం మీదకైనా ఉంటుంది.
అందరూ అంతే, అందరూ మధ్య మధ్యలో తినేటోళ్ళే అందరూ పైసలు తీసుకొని.
అమ్మ నీకైతే ఇంకా మాట్లాడనీకే వస్తలేదే గీత.
ఏ నువ్వు నీకు పని చేత కాదు, ఏం చేత కాదు, మాట్లాడుతున్నా మాట్లాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నీకేం చేతనైతుంది? నన్ను కొట్టడం తప్ప ఏం చేత, పని చేత కాదు, ఏం చేత. ఆయనతో తాగడానికి అయితే చేతనవుతుంది. అడగనిస్తుంటే కూడా అడగనిస్తలేవు నన్ను చక్కగా.
అని అడిగే పద్ధతి ఉంటుంది.
అన్న మన పేరే రాలే అంటారు, నీ ఇంకా నన్ను కొట్టడానికి వస్తున్నా మంచిగా అడుగుతుంటే చూడు వాళ్ళకి సొంత ఇల్లు ఉంది, వాళ్ళకి పొలం ఉంది, వాళ్ళకి ఇస్తుండు, మనకి ఇస్తలేడు. అందరు మధ్య మధ్యలో అట్లనే తింటారు, నీకు తెలియదు అది. నేను కరెక్ట్ మాట్లాడినా.
అదే మళ్ళీ టైం వచ్చినప్పుడు మనకు వస్తుంది తీరా. అదే
ఏమైనా సతీష్ అప్ప కంపదాన్ని తగులుతుందా? ఏం మనిషి ఆమె?
ఇక సరే సార్, వచ్చిన వాళ్ళకి అట్లనే ఉంటుంది, లేని వాళ్ళకి అట్లనే ఉంటుంది సార్.
ఇప్పుడు మీ కాలనీ వాళ్ళు వచ్చినా ఇంకా
అందరు బాగా పడుతారు. ఈ జానకి అనేట ఆమెకు వచ్చింది సార్ ఒకసారి.
వీళ్ళకా?
ఆ, సార్ జానకమ్మ గారు ఉన్నారా సార్? ఇదే సార్ వాళ్ళ ఇల్లు.
ఇలా
ఆ, సార్ ఇదే. జానకమ్మ.
ఇప్పుడు అమ్మ జానకంటే మీరే కమ్మా.
ఆ, నేనే, నేనే సార్.
అయితే సతీష్ ఇది కన్ఫర్మా?
ఆ, సార్. ఆ, సార్ కన్ఫర్మ్ అయిపోయింది సార్.
మీ ఓకే, కన్ఫర్మ్ అయిపోయింది. మీకు ఇంత బిల్లు కన్ఫర్మ్ అయిపోయింది. సరే, అయితే ఒకటి మీకు ఏమన్నా భూమి జాగా ఉందా అమ్మా?
ఏ అసలు ఏం లేదు సార్, మాకు ఏం లేదు, ఏం లేదు.
భూమి జాగా
ఇగో ఇది కూడా రేట్లు కిరాయికి ఉంటాం మేము.
ఆ, మన మరి ఇల్లు ఉందా ఏమన్నా?
ఆ,
ఇల్లు కాక ఏమన్నా పాతగా ఏమన్నా ప్లాట్లు ప్లాట్లు
ఏ ఏం లేదు సార్,
ఏం లేదు, ఏం లేదు.
కారు
ఏ మాకు బండే కట్టలేదు సార్, కారు వెళ్ళి ఇస్తాం ఇంకా.
అంతేనా?
ఆ,
బాలు వ్యవసాయం ఏం లేవుగా?
ఏ, ఏం లేదు.
ఆయన అడ్డ మీద పనికి పోతాడు సారు, గవాన్ని ఎందుకుంటే సార్.
అదే అదే అదే. సరే, కానీ మీకు వచ్చిందమ్మా, మీకు వచ్చింది, కన్ఫర్మ్ అయింది. మీరు మంచిగా ఉంటుంది. మీకు మళ్ళీ మీకు మెసేజ్ వస్తుంది. మీకు మెసేజ్ వచ్చినప్పుడు మీరు వచ్చారు ఇన్ఫార్మ్ చేయండి. సరేనా అమ్మా?
సార్
ఆ, మంచిది.
చాలా సంతోషం సార్, చాలా సంతోషం.
thank you sir.
Satish.
Secretary గారు నమస్కారం సార్.
అబ్బా మనకి ఇల్లు వచ్చిందయ్యా, మంచి పని.
మా ఇంటికి వచ్చిందంటే దేని మొక్కు, దేని మొక్కు, దేని మొక్కు? దండం పెట్టి దేనికి దండం పట్టు.
దేవుడా, మాకైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినావు, సంతోషం స్వామి.
ఓకే ఓకే ఓకే. ఇగో నువ్వు కూడా మనకు వచ్చిందని వాళ్ళని అడిగిననుకో మాకు తెలియదని చెప్పు. అందరికన్నా వాళ్ళకి రాక మళ్ళీ ఇది చేస్తారా నువ్వు?
నువ్వు కూడా అంజయ్యలోకి చెప్పకు, అది చెప్పిందా బద్మాష్ వచ్చినప్పుడు?
అవును చెప్పలే, మనం తొగండ పోతప్పుడు కూడా గిత్త కూడా చెప్పలేదు చూడు.
మరి చెప్పాలి నువ్వు కూడా.
ఏ నేనేం చెప్పనే, ఇగో ఇలా మంచిగా మంచి చికెన్ తెచ్చుకొని తిందాం.
చెప్పు.
మంది కుప్పలు ఇంకెన్ని రోజులు ఉంటావు వండిపిస్తావో ఏమో. వాళ్ళు చూడు ఎంత మంచి ఇల్లు తెచ్చుకున్నావు, మనకి ఇల్లు రాలే పాడు రాలే, బర్రె లెక్క వండుకున్నావేమి సారి? తెలివి లేదు బయట తెలివి లేదు, ఇంట్లో తెలివి లేదు నీకైతే.
అమ్మా అమ్మా అమ్మా, దీని లొల్లి నేను భరించలేకపోతున్నా. ఏంది ఒకటే కాగితాలు జరిగినావు?
తాగు నువ్వైతే బర్రె లెక్క, నీకే సోయి లేదు, ఇంట్లో తెలివి లేదు బయట తెలివి లేదు. తోటలకు చూడు ఎంత మంచి ఇల్లు వచ్చిందో, ఆ బర్రె లెక్క నవ్వుకుంటూ పోయింది అదేమో.
ఏడా అయింది? నేను ఇల్లు రాలే, నాకు కూడా ఫికరే ఉంది.
ఏం పికరుందో ఏమో నీకు అసలు. ఈ దానికోసం సంసారం చెయ్య ఏం చేయలేదు. మా అమ్మ పుట్టింటికి వెళ్ళిపోతున్నా. నువ్వు ఎప్పుడు ఇల్లు తెచ్చి అప్పుడే వస్తా నేను.
ఏడిపోతావే? ఏమ్మా ఇది ఎక్కడ దిమాగ్ ఖరాబ్ చేస్తుందో? ఏమ్మా అడిగేది నేనేం చేయాలి? ఏమ్మా అడిగేది నేనేం చేయాలి? ఏమ్మా నీదో కథ ఉంది. అమ్మ దిమాగ్ ఖరాబ్. ఆడు ఏడంటే ఇదేమో వెళ్ళిపోతాను సంసారం చేయకుండా.
ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా.
వెళ్ళిపోతావే సరే, ఎందుకు పోతావు?
ఏ నీతో సంసారం చెయ్య ఏం చేయ, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా. నీకు ఇల్లు రాలే ఏం రాలే, నేను ఉండా. ఈ బజార్ గొప్పలు ఎన్ని నెలలు పెడతావు ఇంకా నన్ను? నేను వెళ్ళిపోతున్నా.
అయ్యమ్మ ఆడియంది నేనేం చేయాలి?
అది తెలియదు. నువ్వు ఎప్పుడైతే ఇల్లు తెచ్చుకుంటే నేను అప్పుడే వచ్చి నీతో సంసారం చేస్తాను, లేకపోతే చెయ్యనే చెయ్యను.
చేయము. ఇది ఎక్కడికి వస్తారు?
చెయ్యాలి తోటి ఏం కాని పని. నేను వెళ్ళిపోతున్నా, పో, నేను వెళ్ళిపోతున్నా, నాకు తెలియదు, నేను పోతున్నా.
ఎక్కడ పోతావే? ఏడికి పోతావే నువ్వు?
పోతా నీతో ఏం కాని నేను ఆగా.
అమ్మ ఇది ఆగే నువ్వు ఆగు. ఆగే గీత పా ఇంట్లోకి పోయి.
చూడాలి ఎట్లా నవ్వుతుందో నువ్వు చేయబట్టికి చూడాలి.
మరి ఎందుకే వాళ్ళతో మనకు లొల్లి?
నవ్వుతాడు
ఏమైంది నా బుజ్జి పని నిన్ను చూసినా ఎవరు లేరా ఇక?
అవునే మరి నన్నే చూసి నవ్వుతున్నావు.
ఓ అయ్యా ఇక్కడ రా అయ్యా, ఎప్పుడు వాడాడలో పెట్టుకున్నా ఇక్కడ రా, ఇక్కడ
ఏంది ఇతట్లో ఒళ్ళు పెట్టుకోవడం నాకేమొచ్చింది? ఇతట్లో ఒళ్ళు పెట్టుకోనికి పెద్ద అంటున్నావు, బాగానే బాగానే పిలిచినావు నీ మొగుడిని.
నీ మొగుడు లేడా?
అంజీ ఏ ఏందంజీ జర ఆగే అమ్మా నీ లొల్లి ఏందంజీ ఇది?
నా మొగుడు
ఆ.
మేము ఉండాలా పోవాలా ఈ ఖాళీలా? ఎందుకు ఊరికే నీ పిల్లలు గయ్యాలకి ఎంబడి పడితే ఏంది నాకు అర్థం కాదు.
కాదన్నా
మరి నీ పిల్లం ఎందుకు వస్తుంది? నవ్వుతా ఉందా నాకేంది మరి?
ఎందుకు వస్తుందమ్మా వస్తుందో?
ఆగే నువ్వు, నేను మాట్లాడతా గీత.
నువ్వు అంటే ఇక్కడ ఏలు పెట్టి చూపిస్తున్నావు ఆమెని.
ఓనా మేము మా బాధ మేము రోడ్డు మీదకి వచ్చినామే.
అరే పడురాయా మా ఇంట్లో అంటే లేదా ఆమె?
మరి మీ ఎందుకు రావాలి వద్దే? ఓ మనం ఎందుకు వస్తావు ఊరికే?
చెప్పుకో ఆమె, చెప్పుకో నువ్వు.
ఆ.
అరే ఓయ్యా, ఏం లోలే, ఏ కాలనీలో లేదు మీ లొల్లి, మీతోనే ఉంది, మీ ఇదే కాలనీలో ఉంది, ఎప్పుడు లొల్లే మీది.
ఓకే ప్రెసిడెంట్ ఈ ముండల్లా పోవాలా ఈ ఖాళీలో? ఏ నీళ్ళతో వెళ్ళి పొద్దున్న వేస్తే సాపిస్తుంది, ఓ మనిషి మీద చూస్తే ఓర్వదు.
ఆ, నీ భార్య ఏమన్నదా అన్న?
అరే ఏమనలే ఇగో కా కాదంజీ, నువ్వు గ్రామ పంచాయతీ కాడికి పోతున్నా, నువ్వు అలకరించినావు, ఆడ ఎవరు లేరన్న సంగతి నువ్వు చెప్దాం అనుకున్నావు, నాకు చెప్పనిచ్చిందా?
అని ఆ. ఆ. ఆ.
నేను నీగో విమానం మీద చెప్పు.
చెప్పనేలే, చెప్పనిచ్చిందో చెప్పనేలే కానీ
అందుకనే మీకు ఇల్లు రాలే, అందుకనే రాలే మీకు ఇల్లు.
అయ్యా చెప్పకుండా రాదా?
మరి ఓర్వదాలు ఓర్వదాలు ఉంటే రాదు మరి.
గట్లేంది?
ఓనా ఇగో ఇల్లు వచ్చింది రాంది, మీ నుంచి కాలే మా నుంచి కాలే.
ఎవరు ఏం లేరు ఇట్లా.
ఆ.
ఇగో గీళ్ళు చేసిర్రు, నువ్వేం చేసినావయ్యా నువ్వు? ఆ, వాళ్ళకేం రాపిస్తావు? మాకు బుట్ట భూమి బుట్టున్నది.
అడుక్కోకట్లా మరి మా మీద ఏడుస్తున్నామా
ఆ?
అరే మీకెందుకు, మీకు మీరు ఇట్లా అప్లై చేసిరుగా.
మీరు?
నీకు తెలుస్తా మేము కిరాయి ఇంట్లో ఉంటుంటే?
ఐదు వేలు కడుతున్నాం దానికి.
అవును, కిరాయి ఇంట్లో ఉన్నారు మీరు, మీరు పెట్టిరుగా అప్లికేషన్ అయితే పెట్టిరుగా.
ఏ రావే నువ్వు గాలతోటే నువ్వు ఊకే.
మేము పెట్టినామయ్యా, మరి వాళ్ళకి వచ్చింది, వాళ్ళకి అన్ని ఉన్నాయి మరి.
మరి మే- వాళ్ళు కూడా మాతో పాటే పెట్టిరుగా.
అరే మా మీతో పాటు వాళ్ళు పెట్టిర్రు, మళ్ళీ వాళ్ళు వస్తాయి కదా దాంట్లో.
ఎప్పుడు వస్తాయి?
నువ్వు వాళ్ళు పైసలు ఇచ్చినట్టు అందుకే అట్లా చేస్తున్నది. మేము పైసలు ఇవ్వలేదు కాబట్టి మాకు రాదు.
ఆ, అదే ఉన్నట్టుంది.
నాడు ఈయనతో ఏంది?
నువ్వు ఎట్లా మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ ఎట్లా ప్రెసిడెంట్ అవుతావో చూస్తా నేను.
నువ్వైతే నాడు.
ఆ రోడ్లునే మా ఇంట్లో, ఆ రోడ్లునే మా ఇంట్లో, ఆ రోడ్లునే మా ఇంట్లో.
అమ్మాయి అమ్మాయి ఆడవాళ్ళు ఇక్కడ నాకు దమా ఖరాబ్ అయింది. ఇప్పుడు పోతే.
రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.